కొల్లాపూరిని వంచదమాని రాజుల కచేరి మీద కూర్చొని కానాడు రాజాన రాజు దేశ పండితులు ఆనాడు చూసినవా అది కొల్లపూరి పట్టణమై రామ రామ, కొల్లపూరి పట్టణముల రామ రామ, వాళ్ళు ఏడన్నా ఉంటామని రామ రామ, వాళ్ళు ఏడన్నా వయ్యావంటే రామ రామ, ఆ ఎరువుడ వయ్యావంటే రామ రామ, అయ్యో ఏరన్నా బందామయ్య రామ రామ, వాళ్ళు ఏర్పాడు అయ్యావంటే రామ రామ. ఆనాడు శివ రాజాగరాజులు ఏరన్న బంధం ఏర్పాటు చేస్తున్నారు. వన్నెలకి చెప్పిన మాటలు పట్టుకొని రాజాగరాజులు దేశాన్ని దొరలైనా గాని నల్లగిట్ట రాగళ్ళు, కుంకుమ రాగళ్ళు, చంద్రగిట్ట రాగళ్ళు ఆరుగురు కాపళ్ళకిస్తున్నారాట. అది గుండమొద్దుల గుడ్డ మోయి రామ రామ, ఆ గుండమొద్దుల గుడ్డ మోయి రామ రామ, గుండమొద్దుల గుడ్డ వనంగా గుట్టలు కొండలు కొనగిట్లు ఉన్న భూమి రారాజు మల్లయ్యకి ఇస్తున్నారు. మంగ బదులు పరిగి బదులు దద్దె బదులు ఉన్న భూమి రారాజు మల్లయ్యకి అప్పచెప్పుతున్నారు. అన్ని తీవ్ర పని నేర్చిన ఎడ్డేమో ఆరుగురు కాపోలు తీసుకుంటున్నారు. ముళ్ళు కోటు తలగని మూవ కోళ్ళాగలనైనా రారాజు మల్లయ్యకి అప్పచెప్పుతున్నారాట. ఎండి బంగారము ఏ కొండ పదార్థం ఆరుగురు కాపోలు తీసుకుంటున్నారు. బొగ్గురాళ్ళ బొగడడి రారాజు మల్లయ్యకి ఇస్తున్నారాటరే. రామ రామనే రామ రాడు మల్లయ్య రామ రామ, ఆ దేవుడు కల్లా చూసినాడు రామ రామ, గుండెలకు వెళ్ళు మాని రామ రామ, ఆ కార్యాలు జల్లు మాని రామ రామ, గుండెలకు వెళ్ళు వల్లయ్యి కార్యాలు జల్లు వల్లయ్య వల్లయ్య కవ్వా వదిలే వన్నలకి ఎవరి ఏని పాపం నేను చేసినా, ఎవరి ఏని లంగతనం నేను చేసినా, ఎవరి ఏని దొంగతనం నేను చేసినా నువ్వు నాకు వదిలే అనుకోలేదు. తల్లి వెనుక తల్లి లెక్క నేను నేను చూసుకునే వదినమ్మా. ఇయ్యల్ల నా మీద పగబట్టినవే వదినమ్మా, నా మీద పగబట్టి ఇయ్యల్ల అన్ని తీరా పని నేర్చిన ఎట్లేమో మీరు తీసుకున్నారు. మంచి మంచి పంటలు వండే భూమి మీరు తీసుకున్నారు. గుండె మోతుల గుడ్డవు నాకు ఇచ్చిర్రే. ఇయ్యాల నేను వ్యవసాయం ఎట్లా చేయాలి, గుండె మోతుల గుడ్డలు నేను ఎట్లా వ్యవసాయం చేయాలి, నేను పాటికి నేను ఎట్లా పంట వండేయాలి, ఏటికి వ్యవసాయము నేను ఎట్లా చేయాలనుకున్నాడు మల్లయ్యా. ధరణి మీద పడ్డాడు రాజు వల్లన్నా.
ఆ తల్లి మీద పడ్డాడు రాజు మల్లన్న.
తల్లి మీద పడ్డాడు రాజు మల్లన్న.
అమ్మా నీలమ్మ, నా తల్లి నీలమ్మ దేవి, ఎల్లా అన్నగల్లతోటి నాకు వారాట వచ్చే, వదినలతోటి పోరాటం వచ్చే, ఓర్చి ఓర్వలేక వదిన వన్నెలకి ఏవసం అయ్యే వంతులు పెట్టింది, పాలు విన్న వంతులు పెట్టింది అమ్మా నీలమ్మ. ఒక తల్లి కడుపు లోపల నేను పుట్టినందుకవ్వా నాకేమి లాభం వచ్చే, నాకేమి సుఖం వచ్చరే అవ్వా. ఇలా అన్ని తీరుల పని నేర్చిన ఎట్లు వాళ్ళు తీసుకున్నారు, మంచి మంచి భూములు వాళ్ళు తీసుకున్నారు, గుండె మోతుల గుడ్డము నాకిచ్చిర్రే నా తల్లి నీలవ్వా. ఆ తల్లి మీద పడ్డాడు రాజు మల్లన్న.
తల్లి మీద పడ్డాడు రాజు మల్లన్న.
అవ్వా నీలవ్వా రావే నీలవ్వా,
నీలమ్మ రాయే నీలవ్వ.
అవ్వా నీలవ్వా, నా ఏమి రాతలాయే, నా ఏమి గీతలాయే అవ్వా. ఓ అవ్వా నీలవ్వా, ఆరుగురు అన్నగాళ్ళ ఎనక నేను పుట్టినారు, ఎనక సీరు పుట్టినారు, ఆరుగురిని ఒక ఎత్తు చూస్తే నన్ను ఒక్కరిని ఒక ఎత్తు చూసుకున్నవే అవ్వా. ఆ కాకి కొట్టకుంటానే నీలమ్మా,
కొట్టకుండానే నీలమ్మ.
కాకి కొట్టకుండా గద్ద కొట్టకుండా నన్ను చదువుకున్నావవ్వా. ఇలా ఆరుగురు అన్నగాళ్ళు నా మీద పగబట్టిరు, వదిన వన్నలకి నా మీద పగబట్టిందవ్వా. ఇలా నేను కొల్లాపురి పట్టం లోపల నేను ఉండలేను, కాబోళ్లకు నాకు రుణానుబంధం తీరిపోయిందే నా తల్లి నీలవ్వా. నేను ఉండలేను కొల్లాపూరి రామో రామా, నేను బ్రతకలేను కొల్లపూరిలా రామో రామా. నేను ఉండలేను కొల్లపురి పట్టం లోపల, నేను బ్రతకలేను కొల్లపురి పట్టం లోపల. ఈ కొల్లపురి పట్టడానికి కాపొల్లకు నాకు రుణానుబంధం తీరిపోయింది అవ్వా. ఇక నేను కాపొల్ల నేను ముఖం చూడలేను అవ్వా నీలవ్వా. ఇక నేను వెళ్ళిపోతున్న గుండమోతుల గుడ్డ గాడికి పోయి నేను వ్యవసాయం చేసుకుంటేనే నీలవ్వా. అయ్యయ్యోనే తల్లిరా,
అయ్యయ్యో నే తల్లిరా, అయ్యయ్యో నే తల్లిరా, దయగల్లా తల్లిరా, సేవగల్లా తల్లిరా, సేవగల్లా తల్లిరా, పుట్టినాడే నుంచిరా, పుట్టినాడే నుంచిరా, తెలంగాణ బతుకులో బతుకులాయే అవనే,
అయ్యయ్యోనే తల్లిరా, దాయగల్లా తల్లిరా, సేమగల్లా తల్లిరా, సేమగల్లా తల్లిరా. నేను పుట్టినాటి నుంచిరా, నా పుట్టినాటి నుంచిరా నాది పుల్లంగాల బతుకులు, అయ్యో బతుకులాయే అవనే, బతుకులాయే అవనా.
బతుకులాయే అవనా.
అవనేను పుట్టినప్పటి నుంచి పుల్లంగాల బతుకులాయరే అవ్వా. ఒక్కనాడు ఆయి పడ్డది లేదు, ఒకనాడు బాయి పడ్డది లేదు, ఒక్కనాడు సుఖపడ్డది లేదే అవ్వా.
ఆ
అవ్వా నీలవ్వా, నీ కాళ్ళు మొక్కుతున్నా, ఇక నేను గుండె ఓదల గుడ్డ గాడికి నేను వెళ్ళిపోతా. నీ సల్లని నోట నాకు దీవెనార్తి పెట్టినట్టు ఉంటే కన్న తల్లి దీవెన గడప దాటబోదు, వాడి విల్ల దీవెన అడుగు దాటబోదు, కోడలు దాట దీవెన కొంగు దాటబోదు అంటారు.
అయ్యో తల్లి కాళ్ళ మీద పడ్డాడు రాజు మల్లన్న.
తల్లి కాళ్ళ మీద పడ్డాడు రాజు మల్లన్న.
పదివేల దండాలు పెడుతున్నాడు మల్లయ్య. ఓ అయ్యో అయ్యయ్యో తల్లిరా, అయ్యో దాయాగల్లా తల్లిరా, ఆరుగురు అన్నగాళ్ళ ఒక ఎత్తు చూసినావు, నన్ను ఒక్కడిని ఒక ఎత్తు ఆదుకున్నావు అవ్వా.
అయ్యయ్యో నే తల్లిరా, దయగల్లా తల్లిరా.
ఇవాళ నీకు నాకు రుణాలు బంధం తీరిపోయింది, కాపళ్ళకు నాకు రుణాలు బంధం తీరిపోయింది. నేను ఉండలేను కొల్లపురి పట్టణంలో పడా.
ఆ
నీ చల్లని నోట దీవనార్తి పెట్టినట్టు ఉంటే గున్నమోతుల గుడ్డం గాడికి పోయి గున్నమోతుల గుడ్డాన్ని నేను సాగు చేసుకొని అన్నగాళ్ళతో సరదట్టుగా ఏటికి వ్యవసాయం చేసిన కావాలి, పాటికి నేను పంట పండించిన కావాలే అమ్మా.
ఆ
నీ సల్లాని నోటరా,
చల్లని నోటనా, చల్లని నోటనా, దీవెనలు పెట్టవా, దీవెనలు పెట్టవా.
సల్లాని నోటరా, నాకు దీవెనాలు పెట్టవా, దీవెనాలు పెట్టవా. అయ్యో అయ్యయ్యో రే తల్లిరా,
అయ్యయ్యో నే తల్లిరా, దయగల్లా తల్లిరా, దేవగల్లా తల్లిరా, నేను వెళ్ళిపోతున్నా.
దాయాగల్లా తల్లిరా, అయ్యో క్షేమగల్లా తల్లిరా, నేను వెళ్ళిపోతరా. నువ్వు బ్రతికింది నేను చూడలేనే అమ్మా. రేపొద్దు గల్లా కర్మం తక్కువాయి, నువ్వు కాలకర్మం చేసినా గాని నువ్వు చచ్చిపోయినా గాని నేను చూడలేను, నువ్వు బ్రతికి ఉన్నది నేను చూడలేను, నువ్వు చచ్చిపోయిన వార్త కూడా నాకు అందుతుందో అందదో నీలవ్వా.
ఆ
కలిసే వంతుంటే మళ్ళా కలుద్దాము గాని అవ్వా, ఇప్పుడు నేను కొల్లపురి పట్టంలో నేను ఉండలేనా అని తల్లి కాళ్ళ మీద పడుతున్నాడు మల్లయ్యా.
అయ్యయ్యోనే కొడకరా,
అయ్యయ్యో నే కొడుకరా, అయ్యయ్యో నే కొడుకరా, దాయి దాయి కొడుకరా, దయగల్లా కొడుకరా.
అయ్యయ్యోనే కొడకరా, దాయి దాయి కొడకరా, దాయగల్లా కొడకరా, నా కొడక మల్లయ్యా, ఈ వల్ల ఈరోజు లోపల కొడక రాజ్యం విడిచి పోతా అంటున్నావు, దేశం విడిచి పోతా అంటున్నావు. అతను నీలమ్మ నాకు చల్లని నోటితో దీవెనాలు పెట్టుకుని నా కాళ్ళ మీద పడుతున్నావు కొడక మల్లయ్యా. అయ్యయ్యోనే కొడకరా, అయ్యయ్యోనే కొడకరా,
అయ్యయ్యో నే కొడుకరా, అయ్యయ్యో నే కొడుకరా, దయగల్లా కొడుకరా, ఏమి చేతో కొడుకరా.
దయగల్లా కొడకరా, ఏమి చేతు కొడకరా నా కొడక మల్లయ్యా. నువ్వు పుట్టక ముందుకు కొడక బొది కూరతో భోజనాలు చేసినాము కొడక, మరి ఏనాడు కొడక కోమారా నెల్లి కూరతో నెలలు ఎల్ల తీసినాం కొడకో. నువ్వు పుట్టక ముందుకు రొట్టో కజ్జమైంది, బట్టో బంగారమైంది కొడక మల్లయ్యా. నా కొడక మల్లయ్యా, నువ్వు పుట్టినాక కొడక నువ్వు ఎట్లా పెరిగినావో మాకు అట్లా సిరిసంపద పెరిగింది కొడక. కూలిపోయిన కొల్లపురి కుదిరించి కట్టినావు, కాలిపోయిన కొల్లపురిని కదిలించి కట్టినావు రా మల్లయ్యా. అయ్యయ్యోనే కొడకరా, అయ్యయ్యోనే కొడకరా, దయగల్లా కొడకరా,
అయ్యయ్యో నే కొడుకరా, అయ్యయ్యో రే కొడుకరా, దయగల్లా కొడుకరా.
నా కొడక మల్లయ్యా, మాకు నీతోని అన్నం కలిగింది కొడక. మరి ఏనాడు చూస్తావా నీవు ఏనాడు కొడక మేము ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరుగుకుంటూ పోతే నువ్వు పుట్టినాక మళ్ళీ మన రాజ్యం మనకు మళ్ళీ కొడక మల్లయ్యా.
ఏ
నా కొడక మల్లయ్యా, ఇవాళ ఈ రోజు లోపల నా తల్లి నీలమ్మ ఒకనాడు ఈ రాజ్యంలో ఉన్న అనగలతో ఆడటం వచ్చింది, వదలతో ఓరటం వచ్చింది, రాజ్యంలో ఉన్నా నువ్వు నా కాళ్ళ మీద పడుతున్నావురా మల్లయ్యా.
ఆ
నా కొడక మల్లయ్యా, నువ్వు ఏనాడు కొడక ఈ రాజ్యంలో ఒకటి వెళ్ళిపోతే కొడక, నువ్వు ఏలిన కసిరి కొడక చిన్న పోతుంది కొడక, అంశాల కలిసి రాయన వెళ్ళినావు, మరి ఏనాడు చిలకలు కలిసి చిన్నగా వెళ్ళినావు కొడక మల్లయ్యా. నా కొడక మల్లయ్యా, నువ్వు ఏలిన కసిరి చిన్న పోతుంది కొడక, రాజ్యం లోపల ఉండమంటే ఒకనాడు ఉన్న నా తల్లి నీలమ్మ నా కళ్ళ మీద పడుతున్న కొడక మల్లయ్య, ఒక మాట చెప్తున్నా కొడక మల్లయ్యా.
ఆ.